ఇప్పుడు పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగంలోకి ప్రవేశించాము. శ్రీ పరమాత్మనే నమః. అథ సప్తదశోధ్యాయః Shraddhatraya విభాగ యోగః. ఇందులో ఏంటంటే ఈ శ్రద్ధాత్రయ విభాగ యోగంలో మనము గుణత్రయ విభాగ యోగంలో నేర్చుకున్నాం కదా, మూడు రకాలైన గుణాలు ఉంటాయి, సత్వము, రజో రజోగుణము, తమో గుణం అని. ఈ మూడు గుణాలు ఉన్నవాళ్ళు ఏ ఏ రకంగా ప్రవర్తిస్తారు, వాళ్ళు ఒక యజ్ఞాన్ని కానీ, తపాన్ని కానీ, దానాన్ని కానీ, ఆహారాన్ని కానీ ఏ రకంగా ఈ గుణం వల్ల ప్రభావము ఈ క్రియల మీద ఉంటుంది, ఇవన్నీ కూడా చెప్తున్నారనమాట. ఈ శ్రద్ధలన్నిటి మీద ఉంటుంది అని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇందులో ఎక్కడ కూడా భగవంతుడు ఈ భోజనం తీసుకుంటే మీకు సాత్వికత వస్తుంది, ఈ భోజనమే తీసుకోండి అలా ఏం చెప్పలేదు. ఈ సాత్వికులు ఈ ఈ ఆహారాన్ని ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే సత్వగుణ ప్రధానమైనది. తర్వాత ప్రతి చోట కూడా యథేచ్ఛసి తథాకురు, ఆయన జ్ఞానం ఉప ఉపదేశిస్తారు. నీ బుద్ధిని ఉపయోగించి నువ్వు నీ ఇంద్రియ నిగ్రహంతో నీ సాధన ద్వారా నువ్వు సాధించుకో, నీకు కరెక్ట్గా తోచింది అని చెప్తూ ఉంటారు ప్రతిసారి కూడాను. అందుకని ఇందులో ఏంటంటే ఈ మూడు గుణాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆ శ్రద్ధలు ఎలా ఉంటాయి వివిధ విషయాలలోనూ అది ఇందులో వివరించారనమాట. అర్జున ఉవాచ, ఒకటవ శ్లోకము. ఏ శాస్త్రవిధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహో రజస్తమః. ఇప్పుడు అర్జునుడు అంటున్నారు, కృష్ణ, ఇప్పుడు చాలామందికి శాస్త్రం విధానాలు అన్నీ శాస్త్రాలన్నీ చదువుకోకపోవచ్చు, అందుకని శాస్త్రం ప్రకారం ఏది కరెక్టో తెలుసుకుని చేయలేకపోవచ్చు. కానీ లేదంటే వాళ్ళకి శాస్త్రాధ్యయనం చేయకపోయినా పెద్దల యందు ఆచరణ, వాళ్ళు చెప్పిన యందు విశ్వాసంతో వాళ్ళు చెప్పేది ఆచరిస్తూ అనుకరిస్తూ శ్రద్ధాభక్తులతో చేస్తూ ఉండుండొచ్చు. అలాంటి వాళ్ళ ధర్మనిష్ట ఎలాంటిది? సత్వగుణ సత్వగుణం యుక్తమైనదా, లేకపోతే రజోగుణంతో కూడినదా, లేకపోతే తమోగుణంతో కూడినదా? దీన్ని వివరించు అని చెప్తున్నారు. అంటే అసక్తత వల్లైనా అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఈ సా అంటే మనకి భగవంతుడు ముందు నుంచి చెప్తున్నారు కదా, అన్ని శాస్త్రం చెప్పిన ప్రకారం చెయ్యాలి, పద్ధతిగా చెయ్యాలి అని చెప్తున్నారు కదా. ఇక్కడ శాస్త్రం తెలియని వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు తెలియక పెద్దలు చెప్పింది ఆచరిస్తున్నారు, కానీ చాలా శ్రద్ధగా చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ అసక్ అసక్తతతో అయినా అజ్ఞానంతో అయినా కానీ పద్ధతి తప్పకుండా శ్రద్ధతో చేస్తున్నారు, పెద్దవాళ్ళు చెప్పింది ఆచరిస్తూ. వాళ్ళు స్వయంగా శాస్త్రంలో ఎలా ఉందో తెలియదు కాబట్టి. అంటే అప్పుడు భగవంతుడు చెప్తున్నారు అనమాట. శ్రీ భగవానువాచ, రెండవ శ్లోకము. త్రివిధా భవతి శ్రద్ధ దేహినాం సా స్వభావజ సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు.
అర్జున, ఈ మానవుల్లో నిష్ఠ వాళ్ళ యొక్క మూడు గుణాలు మూడు రకాలుగా ఉంటుంది. సత్వగుణజన్యము, రజో రజోగుణజన్యము, తమోగుణజన్యము అని. అయితే ఈ సంస్కారాలు ఎలా ఉంటాయి? జన్మతోటే సంక్రమిస్తాయి. వాళ్ళ కర్మ కర్మబంధాలను బట్టి, కర్మ ఫలితాలను బట్టి, వీటన్నిటిని బట్టిని. అదే శాస్త్రజ్ఞాన బలం ఉంటే కనుక మానవులు ఏం చేసుకోవచ్చు? దాన్ని దిద్దుకోవచ్చు. తమోగుణం ఎక్కువగా ఉంది అనిపిస్తుంటే కనుక అయ్యో నేను ఈ తమోగుణం ప్రకారం అని ఆ జ్ఞానం ఉంటే కనుక వాళ్ళు ముందుకు వెళ్ళొచ్చు. ఏంటంటే నేను సత్వగుణము, రజోగుణము, తమోగుణము, ఆ సత్వగుణానికి నేను వెళ్ళాలి రజోగుణం నుంచి, ఇలా అన్నీనమాట. అయితే ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఈ ఇలాంటి శ్రద్ధల గురించి నేను చెబుతున్నాను విను అని చెప్తున్నారు. ఈ ఏది ఎలా ఉంటుంది అన్నది నేను వివరంగా చెప్తున్నాను విను అని చెప్తున్నారు అనమాట. మూడవ శ్లోకము. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషః యో యచ్ఛ్రద్ధః స ఏవ సః. ఈ శ్రద్ధ అన్నది మనిషి యొక్క ధర్మాచరణ ఇదంతా కూడా ఎలా ఉంటుంది? పూర్వజన్మ నుంచి సంక్రమించిన సంస్కారాలతో కూడి ఉన్న మనసుకి అనుగుణంగా ఉండేదన్నమాట అవుతుంది. అయితే శ్రద్ధతో నిండినవాడు ఎలా అవుతున్నాడు? మనిషి ఎటువంటి శ్రద్ధను కలిగి ఉన్నాడో ఆ శ్రద్ధకే అనుకూలుడు అవుతున్నాడు అనమాట. అంటే ఇది కూడా ఇది మరి పూర్వజన్మ సంస్కారాలను బట్టే వస్తుంది అని చెప్తున్నారనమాట. తర్వాత కొత్తగా ఈ జన్మలో చేసిన సాధన ఒకటి ఉంది కదా, అది కూడా ఇక్కడ మనకి ఒక ప్రభావం కలిగిస్తుంది కాబట్టి దానికి అనుగుణంగా కూడా అతను నడుచుకుంటూ ఉంటాడు. పూర్వజన్మ సంస్కారాలు, ఈ జన్మలో అతను చే నేర్చుకున్న జ్ఞానము ప్లస్ సాధన, వీటన్నిటి మీద డిపెండ్ అయి ఉంటుంది అని చెప్తున్నారు. నాలుగవ శ్లోకము. యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాంశ్చాన్యే యజంతే తామసా జతా జనాః. ఇంట్లోట సాత్వికులందరూ కూడా జన్మసిద్ధంగా ఎవరైతే సాత్విక స్వభావం కలగ కలిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు దేవతల్ని పూజిస్తారట. అలాగే రజోగుణ సంస్కారం కలవాళ్ళేమో యక్షజాతికి చెందిన వాళ్ళని, రాక్షస జాతికి చెందిన దేవతల్ని పూజిస్తున్నారట. ఫర్ ఎగ్జాంపుల్ కుబేరుడు మనకి యక్షజాతికి చెందినవాడు అనమాట. అలాగే వీళ్ళు అంటే భౌతిక సుఖాలు ఆశించి చేస్తూ ఉంటారు రజోగుణం వాళ్ళనమాట. తర్వాత తమ తామస జనులు ఏం చేస్తారట? వాళ్ళకి జన్మసిద్ధంగా కలిగిన ఈ తామోగుణం వలన ప్రేతాలని, భూతాత్మల్ని, భూతగణాలని వీటన్నిటిని పూజిస్తూ ఉంటారట. అంటే వీళ్ళ పూజలు ఎలా ఉంటాయో చెప్తున్నారనమాట, వివిధ గుణాల వాళ్ళవి. ఇంకా ఐదవ శ్లోకము. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే ఏ తపోజనాః దంభాహంకార సంయుక్తాః కామరాగబలాన్వితాః. ఇంకా వివేకం లేని వాళ్ళు, కపటాచారము, దంభాకారము, అంత అహంకారం కలవాళ్ళు, వీళ్ళందరూ కూడా కా కోరికలతోటి ప్రభావితులైపోయి, ఫలాసక్తితో ప్రభావితమైపోయి ఏం చేస్తుంటారు వీళ్ళందరూ కూడాను బాగా ఇదే అంటే శాస్త్ర విహితం అంటే శాస్త్ర విరుద్ధమైన తప తపస్సులన్నీ చేస్తూ ఉంటారట ఈ అజ్ఞానులు.
ఆరవ శ్లోకము. కర్షయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంతః శరీరస్థం తాన్ విద్యాసుర నిశ్చయాన్. ఇంకా ఈ అజ్ఞానం కనవాళ్ళు ఏం చేస్తారట, మొండి పట్టుదలతో అసలు శాస్త్రంలో చెప్పినట్లు కాకుండా ఘోరమైన తపస్సులు ఆచరిస్తూ ఉంటారట. అంటే ఎప్పుడు పడితే అప్పుడు ఉపవాసాలు, వాళ్ళకు తోచినట్లే అన్నీ చేస్తూ ఉంటారు. అలాగే అలా చేయడం వల్ల ఏం ఏమవుతుందంటే దేహంలో అంతరాత్మగా ఉన్న ఆయనకి, ఆ చుట్టూ ఉన్న జీవులకి కూడా, సొంతంగా శరీరానికి వీటన్నిటికీ కూడా హాని కలుగుతున్నా కానీ పట్టించుకోరట. అలాంటి వాళ్ళ పట్టుదల రాక్షస పట్టుదల, అసురులు చేసేది చేసే టైపు అని చెప్తున్నారనమాట. ఇది తమో గుణం ఎక్కువగాను కొంచెం రజోగుణము కలిపిన స్వభావం అని అని చెప్తున్నారనమాట. ఇది అంటే ఇది ఎక్కువగా అసుర సంబంధమైన ప్రవృత్తి ఇది అని చెప్తున్నారనమాట. ఇలాగా ఏంటంటే ఆ శరీరాన్ని చాలా కష్టపెడతారు. అందులో ఉన్న జీవాత్మకు కూడా ఏదైతే అంటే జీవాత్మకి మోక్షం కలిగించే పనులే చెయ్యాలి కదా, లేకపోతే ఆయన బాధ పెట్టినట్టే. అందుకని జీవాత్మని కూడా వాళ్ళు హింసిస్తూ ఉంటారు అని చెప్తున్నారు. ఏడవ శ్లోకము. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. ఇంకా ఈ ఆహారము, దేవుని పూజ చేసే విధానము, తపస్సు, దానము, వీటన్నిటిల్లో కూడా ఏంటంటే ఈ మూడు గుణాలు ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఆ అంటే ఇప్పుడు సత్వగుణం ఉండే వాళ్ళు చేసే తినే ఆహారం వేరు, వాళ్ళు చేసే పూజా విధానం వేరు, రజోగుణం వాళ్ళది వేరే వేరేగా ఉంటుందన్నమాట. సో వీటన్నిటినీ కూడా ఇప్పుడు ఇది తెలుసుకుంటే మనము, ఈ జ్ఞానం మనకుంటే కనుక ఆ తమోగుణ ప్రధానమైనవి ఏవో తెలుసుకుని వాటిని వదిలి రజోగుణానికి వచ్చి అక్కడి నుంచి మనం సత్వగుణాన్ని అలవర్చుకోవడానికి మనం ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే సత్వగుణ ప్రధానం ఉంటే కనుక మన ఆరోగ్యము, ఆనందము అన్నీ ఉంటాయి, ప్రశాంతత ఉంటుంది. అది కాకుండా మోక్ష సాధనకి కూడా ఎంతో ఉపయోగపడుతుంది ఆ గుణం అన్నమాట. అంటే నిర్గుణ స్థితికి చేరడానికి ఇంకా లాస్ట్ మెట్టు సత్వగుణం అన్నమాట గుణంలోను. అందుకని ఇంకా ఎనిమిదవ శ్లోకము. ఆయుస్సత్వబలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యాః ఆహారా సాత్విక ప్రియాః. ఏం చెప్తున్నారంటే ఈ సత్వగుణం కలవాళ్ళుట ఆయుష్ని పెంపొందించేది, సాధు స్వభావాన్ని ఇచ్చే శరీర అలాంటి ఆహారాన్ని తీసుకుంటారట. అలాగే శరీర పటుత్వాన్ని ఇచ్చే ఆహారాన్ని, రోగం లేకుండా చేసే ఆహారాన్ని, అలాగే తింటే ఎంతో ఆనందాన్ని కలుగజేసేది, అలాగే ఇతరుల పట్ల సంతోషాన్ని కలుగజేసేది, ఇవన్నీ ఇలాంటి వృద్ధి పొందించేవి ఇలాంటివన్నీట. అలాగే రుచి కలిగినవి, అలాగే రసం ఎండిపోకుండా ఉన్నవి, అంటే స్టేల్ అవ్వకుండా ఫ్రెష్గా జ్యూసీగా ఉన్నవి, రుచి కలిగినవి, అలాగే శరీరంలో బాగా స్థిరంగా ఉండి పుష్టిని కలిగించేవి, అంటే నెమ్మదిగా ఆహారం అవుతూ నెమ్మదిగా రిలీజ్ ఎనర్జీని రిలీజ్ చేసేవన్నమాట. అలాగే హృదయానికి ఆహ్లాదం కలిగించేవి, చక్కగా జిడ్డుతో ఉండి ఎండిపోకుండా ఉన్నవి ఇలాంటివన్నీ అంటే ఇలాంటి ఆహార పదార్థాలు సత్వగుణం కలవారికి ఇష్టంగా ఉంటాయట. తొమ్మిదవ శ్లోకము. కట్వం లలవణాత్యుష్ణ తీక్ష్ణరూక్ష విదాహినః ఆహారా రాజసస్యేష్టాః దుఃఖశోకామయప్రదాః. ఇంకా రజోగుణం వాళ్ళు ఎలాంటి ఆహారం ఇష్టపడతారట? అతి చేదుగాను లేదా అతి పులుపుగా, ఉప్పగా, వేడిగా, కారంగా, అలా ఎక్స్ట్రీమ్ కొంచెం ఎక్కువ మోతాదులో ఘాటుగా ఉండేవన్నీని, అలాగే అజీర్తి కలిగిస్తూ ఉంటాయి ఇవన్నీని. ఈ పైగా ఇలా ఎక్కువ స్పైసీగా అలా తీసుకోవడం వల్ల శరీరంలో మంటలు పుట్టిస్తూ ఉంటాయట. అలాంటి పదార్థాలు ప్రీతికరంగా ఉంటాయట. సామాన్యంగా ఇలాంటివి తినంగానే కూడా ఈ నోటి మంట ఇలాంటివన్నీ తాత్కాలిక దుఃఖాలు కలగజేయడము, అది కాకుండా ఇలాగే ఇదే ఆహారము ఇదే వరుసగా తీసుకుంటూ ఉంటే లాంగ్ రన్లో కూడా శాశ్వతంగా కడుపులో పుళ్ళు ఇలాంటివన్నీ కూడా దీర్ఘకాలిక రోగాల్ని ఇవన్నీ కలగజేస్తూ ఉంటాయట. ఈ రకమైన ఆహారాల్ని రాజస గుణం ఉన్నవాళ్ళు ఇష్టపడతారట. అయితే సాధకులు ఎవరైనా కానీ అయ్యో మనం తీసుకునే ఆహారంలో ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా అని ఒకసారి ఆలోచించి దానిని బట్టి దాన్ని మళ్ళీ సత్వ సాత్విక గుణ ప్రధానమైన ఆహారాన్ని తీసుకోవడానికి, వాళ్ళు ఇష్టపడే ఆహారానికి మార్చుకోవడానికి, అలవాట్లు మార్చుకోవడానికి ప్రయత్నించాలన్నమాట. పదవ శ్లోకము. యాతయామం గతరసం పూతిపర్యుషితం చ యత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం. ఇంకా తామస గుణం ప్రధానం కలిగిన వాళ్ళట ఉడికి ఉడకని ఇష్టంట. తర్వాత వండిపోయాక కూడా నిలవుండి ఎండిపోయినవి, దుర్వాసన కొట్టేవి, అంటే బాగా స్టేల్వి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కల్లులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వాటిని బాగా పులియ పెట్టుకుని తాగుతూ ఉంటారనుకోండి కదా, అలాంటివన్నీ అనమాట. సో ఇవన్నీ దేవతా నివేదనకు కూడా పనికిరానివట. ఇలాంటి ఆహార పదార్థాలే ప్రీతికరంగా ఉంటాయట. ఇలాంటివి ఎవరైనా తీసుకుంటూ ఉంటే దానిని తొలగించుకుని అట్లీస్ట్ ఫస్ట్ రాజస గుణ ప్రధానులు తినేదానికి తగ్గించుకుని అక్కడి నుంచి సత్వగుణ ప్రధానమైన ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నించాలన్నమాట. పదకొండవ శ్లోకము. అఫలాకాంక్షిభిర్యజ్ఞః విధిదృష్టో య యుజ్యతే యష్టవ్యమేవేతి మనః సమాధాయ స సాత్వికః. అంటే ఇంకా యజ్ఞం వీళ్ళందరూ ఎలా చేస్తారు యజ్ఞాలంటేట, ఏ రకమైన ఫలాపేక్ష లేకుండా సత్వగుణం వాళ్ళు శాస్త్ర ప్రకారం ఈ దే దైవ పూజ నేను చెయ్యాలి కాబట్టి నేను చేస్తాను అని మనసుని స్థిరంగా పెట్టుకుని ఏ రకంగానూ శాస్త్రానికి సంబంధ శాస్త్రంలో చెప్పిన ప్రకారమే యజ్ఞాలు యజ్ఞాలంటే అది దేవతా యజ్ఞము అయినా ఉండొచ్చు, లేదంటే త్యాగపూర్వకమైన ఏ కర్మ అయినా కానీ యజ్ఞమే అనబడుతుంది అనుకున్నాం కదా, స్వార్థరహితమైన కర్మ. సో అలాంటివన్నీ కూడా వాళ్ళు యజ్ఞ అంటే పద్ధతి ప్రకారం చేస్తారు, శాస్త్రంలో చెప్పిన ప్రకారం చేస్తారు, అంతేకాని ఫలాపేక్షతో చేయరు. అలాగే ఇది నా కర్తవ్యం కనుక నేను చేస్తున్నానని ఎంతో శ్రద్ధగా చేస్తారు, ఏ రకమైన కోరిక లేకుండా, ప్రతిఫలాక్ష ప్రతిఫలాపేక్ష లేకుండాను. ఇలా చేసే దైవ పూజ మాత్రమే సాత్విక పూజ అవుతుంది అని చెప్తున్నారనమాట. తర్వాత పన్నెండవ శ్లోకము. అభిసంధాయతు ఫలం దంభార్థమపి చైవ యత్ యుజ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం. ఇందాక మనం చెప్పుకున్న దానికి భిన్నంగాను స్వర్గము ఇవన్నీ కావాలని, లేదంటే ఏదో గొప్ప పేరు తెచ్చుకోవడానికి, లేదంటే డాం డంబం డాంబికంగా ప్రదర్శన చేయడానికి, ఇలాంటి వాటన్నిటికీ పూజలు చేస్తూ ఉంటారట. సో ఇవ ఇలాంటి యజ్ఞాలన్నీ కూడా రజోగుణంతో కూడినవి అని తెలుసుకోమని చెప్తున్నారు. అంటే రజోగుణ సంపన్నులు చేస్తూ ఉంటారు ఇవన్నీని. సో ఇలాంటి వాటిల్లో ఏదైనా అభిరుచి ఉంటే కనుక అది రజోగుణ ప్రధానం అని తెలుసుకోవాలి, దానిని మార్పు చేసుకోవాలి సాధన ద్వారా. పదమూడవ శ్లోకము. విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం శ్రద్ధా విరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. ఇంకా ఈ తామస గుణం ఉన్న వాళ్ళట ఎలాంటి యజ్ఞాలు చేస్తారట? అసలు ఏ ప్రకారం కూడా శాస్త్రంలో చెప్పే విధి ప్రకారం చెయ్యరట. ఇంకా అన్నదానం లేకుండా ఉంటుంది, అది పురోహితులు ఎవరు ఉండరు, తర్వాత ఏ రకమైన దక్షిణ ఇవ్వరు, అలాగే శ్రద్ధ భక్తి విశ్వాసం ఏమీ ఉండదు. ఇలాంటి యజ్ఞాలన్నీ కూడా తామస గుణ ప్రధానం అని చెప్తున్నారనమాట. సో ఇక్కడ ఇలాంటివి ఏమైనా ఉంటే మనం సాధన ద్వారా మళ్ళీ సత్వగుణ ప్రధానం యజ్ఞం కింద యజ్ఞం ప్రకారం యజ్ఞం చేయడానికి సాధన చేసి సాధించాలి. పద్నాలుగవ శ్లోకము. దేవద్విజగురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే. ఇప్పుడు మూడు రకాల తపస్సులు ఉన్నాయట. అందులో మొదటిది శరీర శారీరక తపస్సు అన్నమాట. అది ఎలాంటిదిట? ఇప్పుడు దేవతలని, అలాగే విద్యావంతులని, బ్రాహ్మణులని, అంటే ఇక్కడ పండితులని అర్థం వస్తుందన్నమాట. ఎవరైతే వేద విద్య తెలిసినారో తెలిసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళనమాట. వాళ్ళని, అలాగే గురువుల్ని, తల్లిదండ్రుల్ని, వీళ్ళందరినీ కూడాను ఆధ్యాత్మిక అనుభవం కల గురువుల్ని అందరినీ కూడా పూజించడము, పరిశుభ్రత, అంతర్ అంతఃశౌచము, బాహ్య శౌచం పాటించడము, అలాగే పైకి మనసులో ఏదనుకుంటున్నారో అదే చక్కగా సౌమ్యంగా పైకి కూడా చెప్పగలగడము. అలాగే బ్రహ్మచర్య నిష్ఠ అంటే బ్రహ్మంని తెలుసుకోవడానికే మనసు అంతా బ్రహ్మ మీదే లగ్నం చేసి ఉండాలి. బ్రహ్మతత్వం తెలుసుకోవడానికి, ఆ పరబ్రహ్మతత్వం తెలుసుకోవడానికే ప్రయత్నించాలి ఎల్లప్పుడూ అనమాట. దానిని బ్రహ్మచర్య నిష్ఠతో ఉండడం అని అంటారు. అలాగే అహింస, మన మా మనసు వల్ల, మన మాట వల్ల కానీ లేదా చేతల వల్ల కానీ ఎవరికి హింస ఏ రకమైన నొప్పిని కలగజేయకుండా ఉండడము, అలాగే ఇవన్నీ కూడా శరీరం ద్వారా మనం చేసే తపస్సు అన్నమాట. ఇలా ఎవరైతే ప్రవర్తిస్తున్నారో వాళ్ళు శారీరక తపస్సు చేస్తున్నట్టు అని చెప్తున్నారు. పదిహేనవ శ్లోకము. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. ఇంకోటిట వాంగ్మయ తపస్సుట. అందులో ఏంటంటే ఎవరైనా చూడండి, వీరు ఒక మాట మాట్లాడితే వీరు వీళ్ళు ఒక మాట మాట్లాడితే అవతల వాళ్ళకి ఏ రకమైన ఉద్వేగము కష్టము కలిగించదు. అలాగే సత్యం మాట్లాడతారు. అంటే ఇంకా వాళ్ళు మాట్లాడేది లోకానికి సుఖాన్ని హాయిని కలుగజేస్తుందన్నమాట. అలాంటి వాక్యం ఏదైతే ఉందో, అలాగే ఇంకా మంచి గ్రంథాలన్నీ భగవంతుడి గురించి తెలియజేసిన గ్రంథాలు, ఇలా మంచి విషయాలున్న గ్రంథాలు అవన్నీ అభ్యసించడము, ఇవన్నీ కూడా వాక్కుతో సాధించే తపస్సు అట. అంటే వాంగ్మయ తపస్సులోకి వస్తాయట అది చెప్తున్నారు ఇందులో. పదహారవ శ్లోకము. మనఃప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేతత్ తపో మానసముచ్యతే. అంటే మనస్సుని చక్కగా ప్రశాంతంగా ఉంచుకోవడము, సౌమ్యంగా ఉండడం, ఏ రకమైన ఉద్రేగాలు లేకుండా కోపతాపాలు లేకుండా సౌమ్యత్వాన్ని సాధించడము, మౌనంగా ఉండడము, ఆత్మనిగ్రహము, ఇవన్నీ కూడా భావాలను ఎప్పుడూ కూడా శుద్ధంగా పెట్టుకోవడము, లోపల ఆలోచనలను కూడా చక్కగా మనసును అదుపులో ఉంచుకుని ఆలోచనలను నియంత్రించుకోవడము, అలాగే చక్కగా మనసులో కూడా ఏ రకమైన కపటం లేకుండా ఉండడం, ఇవన్నీ కూడా మానసిక తపస్సు. ఎవరైతే ఈ రకంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళు మానసికమైన తపస్సు ఆచరించినట్లు అన్నమాట. పదిహేడవ శ్లోకము. శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్రివిధం నరైః అఫలాకాంక్షిభిర్యుక్తైః సాత్వికం పరిచక్షతే. ఇప్పుడు ఏ రకమైన ఫలాసక్తి లేకుండా, ఇది కావాలి అది కావాలని కాకుండా ఏకాగ్రతతోటి ఈ మొత్తం మానవులందరూ కూడా ఈ శ్రేష్టమైన మూడు రకాల తపస్సులు త శారీరక అంటే శరీరం ద్వారాను, మనసు ద్వారాను, అలాగే వాంగ్మయం ద్వారా వాక్కు ద్వారాను కూడా చక్కగా ఆచరిస్తే కనుక, శ్రద్ధగా తపస్సులు ఈ మూడు రకాలుగాను ఆచరిస్తే కనుక అలాంటి తపస్సు సాత్విక గుణం గుణంతో కూడినది అవుతుందన్నమాట. అంటే సత్వగుణ సంపన్నులు చేసే తపస్సు అలా ఉంటుందన్నమాట. పద్దెనిమిదవ శ్లోకము. సత్కారమాన పూజార్థం తపోదంభేన చైవ యత్ క్రియతే తదిహ ప్రోక్తం రాజసం చలమధ్రువం. తర్వాత ఇంక కొంతమంది ఏంటి, ఇతను గొప్ప తపస్సంపన్నుడు అది ఇది అనుకుని చెప్పించుకోవడానికి సన్మానాలు వీటన్నిటి గురించి కూడా గౌరవం కోసము పాద అందరూ కూడా గురువు గారు గురువు గారిని పాదాల మీద పడతారని ఇలాంటివన్నీ కూడా ఎంతో కపటాచారంతో చేస్తూ ఉంటారనమాట. ఇలాగ ఏంటంటే ఇది ఎంతో కాలం ఉండదు, చాలా క్షణికం అన్నమాట. అలాగే అశాశ్వతమైనది ఈ తపస్సు. ఇంకా దీని ఇది రజోగుణజన్యమైందని ఇలాంటి తపస్సు తెలుసుకో అని చెప్తున్నారనమాట.
పంతొమ్మిదవ శ్లోకము. మూఢగ్రాహేణాత్మనో యత్ పీడయా క్రియతే తపః పరస్యోత్సాధనార్థం వా తత్తామసముదాహృతం. ఇంకేంటి, ఇంకా మూడులు అనమాట. ఈ తమస తామస గుణ సంపన్నులు ఏంటి, ఏది చెయ్యాలో ఏది చేయకూడదో తెలియదు, మొండితనము పట్టుదలతో వాళ్ళకి తోచిందేదో చేస్తూ ఉంటారు. అలాగే శరీరాలు ఇంద్రియాలని సొంత శరీరాలని ఇంద్రియాలని పీడించుకుంటారు. ఎక్కడా లేనిపోని పద్ధతుల ద్వారా ఉపవాసాలు ఇవన్నీ చేసి శరీరానికి హాని కలుగజేసుకుంటూ ఉంటారు. అలాగే వేరే వాళ్ళకు కూడా ఈ తపస్సు యొక్క ముఖ్యోద్దేశము వాళ్ళ శ్రేయస్సు కూడా కొంతవరకు కరెక్టే, కానీ వేరే వాళ్ళకి చెడు కలగాలని కూడా తపస్సు చేసే వాళ్ళు ఉంటారట. ఇవన్నీ కూడా తమోగుణ ప్రధానమైన తపస్సులు అని చెప్తున్నారనమాట. ఇవన్నీ చాలా హీనమైనవి అని చెప్తున్నారు. ఇరవైవ శ్లోకము. దాతవ్యమితి యద్దానం దీయతేనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. ఇంకా ఇప్పుడు దానం ఎలా చేస్తారు మూడు గుణాలు వాళ్ళు, ఇది వర్ణిస్తున్నారనమాట. అయితే ఇప్పుడు దానం చేసినప్పుడు ఫస్ట్ ఏంటంటే, ఇది నా కర్తవ్యము, నాకు భగవంతుడు ఇచ్చినందుకు నేను భూతయజ్ఞం మానుషయజ్ఞం ఇవన్నీ చెయ్యాలి అని చెప్పి ఎంతో నా కోసం అంటే నా ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం నేను దానం చేసుకుంటున్నాను. అలాగే ఇలా చేయగలగడం ఆ భగవంతుడు నాకు ఇచ్చిన వరం అని చెప్పి ఎంతో హంబుల్గా చేస్తారనమాట, వినయంగా. అలాగే ప్రత్యుపకారం, ఇప్పుడు వీడికి దానం నేను చేస్తే రేపు వీడు నాకు రేపు పొద్దున ఉపయోగపడతాడు, ఇలాంటి భావాలతో చెయ్యరు. ఎంతో కూడా భగవంతుడికి ప్రీతి కలిగించడానికి మాత్రమే దానం చేస్తూ ఉంటారనమాట. అలాగే దానం చేస్తున్నప్పుడు పాత్రత, ప్రదేశం కూడా చాలా రోల్ ప్లే చేస్తాయట. మంచి పుణ్యక్షేత్రంలోనూ, అలాగే మంచి అవసరం ఉన్న వాళ్ళకి వాళ్ళు సద్వినియోగపరచుకోవాలి మనం ఇచ్చే దానాన్ని, ఇలా ఇవన్నీ ఆలోచించి ఇవ్వాలట. ఈ రకంగా దానం చేస్తే అది సత్వగుణ ప్రధానమైన దానం అంటారంటే సత్వగుణ సంపన్నులు ఈ రకంగా దానం చేస్తారు అని చెప్తున్నారనమాట. ఇరవై ఒకటవ శ్లోకము. ఎత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసంస్మృతం. అయితే కొంతమంది ఏం చేస్తారు, ఎవరికైనా ఎవరైనా మనకు ఉపకారం చేస్తే ఆ ఉపకారాన్ని తిరిగి తీర్చడానికో, లేకపోతే రేపు పొద్దున్నే మనకి ఇప్పుడు మనం వీళ్ళకి ఇది ఇస్తే రేపు పొద్దున్న మనకేదో ఉపయోగం ఉంటుంది వాళ్ళ దగ్గర నుంచి అని చెప్పి ఇలా రకరకాల ఆలోచనలతో స్వార్థంతో దానం చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళకి దానం ఇస్తూ ఉంటారు కానీ అయ్యో డబ్బు ఖర్చు అయిపోతుంది, ఇలాగా ఎంతో కష్టంగా తప్పదురా భగవంతుడా అనుకుంటూ దానం చేస్తూ ఉంటారట. ఇంకో కొంతమంది ఏంటి అన్యాయంగా సంపాదించే డబ్బుతో దానం చేస్తూ ఉంటారు. ఇవన్నీ అంటే మనం చూస్తూ ఉంటాం ఏంటంటే ఈ బిజినెస్లో వీటన్నిటిలో కూడా ఇలా అన్యాయంగా సంపాదించిన వాళ్ళు భగవంతుడికి కిరీటాలు అవి ఇవి సమర్పించడాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా, ఇవన్నీ రజోగుణ ప్రధానమైన దానాలు అవుతాయట. ఇరవై రెండవ శ్లోకము. అదేశకాలే యద్దానం అపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతమవజ్ఞాతం తత్తామసముదాహృతం. ఇంకా మూడోది ఈ తమోగుణ పద ప్రధానమైన దానం ఎలా ఉంటుందంటేట, అంటే మామూలుగా మనం ప్రదేశము పాత్రత కావాలనుకున్నాం కదా, ఏదో ఆ ఉచితం కాని ప్రదేశంలోనూ ఆ టైంలోనూ అలాగే ఆ అవతల వ్యక్తి కూడా దాన్ని సరిగా ఉపయోగిస్తాడో లేదో చూసుకోకుండా అలా దానం అలాగ దానం చేస్తూ ఉంటారు. అది కాకుండా దానం తీసుకునే వ్యక్తి మీద ఏ రకమైన గౌరవం లేకుండా వాళ్ళని అవమానిస్తూ దానం చేస్తారట. ఇలాంటి దానాలన్నీ కూడా తమోగుణజన్యమైన దానాలు అవుతాయి అని చెప్తున్నారనమాట. అంటే తమోగుణం కల వాళ్ళు ఇలా చేస్తూ ఉంటారు. సో దానం అన్నది ఎలా చెయ్యాలి అన్నది సత్వగుణ దానం నుంచి మనం నేర్చుకుని అలాగా సాధన ద్వారా అలా చెయ్యాలన్నమాట. ఇరవై మూడవ శ్లోకము. ఓం తత్సదితి నిర్దేశ బ్రహ్మణస్త్రివిధ స్మృతః బ్రాహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితాః పురా. ఇక్కడ బ్రహ్మదేవుట సృష్టి ప్రారంభంలో కూడా ఏం ఏం శబ్దాలు మనకి వినపడ్డాయట? ఓం తత్సత్ అనే శబ్దాలను పలికాయట. వాటి ద్వారా అంటే వాటిల్ని చేస్తూ వాటితో పాటు వేదాలని, యజ్ఞాలని, బ్రహ్మవేత్తల్ని అందరినీ సృష్టించాడట. సో ఇందులో ఓం అన్నది పరం, ఈ మూడు కూడా ఓం తత్సత్ అన్నవి పరమదే పరబ్రహ్మ యొక్క నామధేయాలు అవుతున్నాయట. సో ఇవి ఎప్పుడూ కూడా ఏదైనా యజ్ఞాలు చేసేటప్పుడు, దానాలు చేసేటప్పుడు, మంచి పనులన్నీ చేసేటప్పుడు వీటిని ఒకసారి ఈ ఈ మూడు పేర్లని స్మరించుకుని ఈ మూడు శబ్దాలు అనుకుని అప్పుడు ప్రారంభిస్తూ ఉంటారట వాళ్ళు. అంటే బ్రహ్మవేత్తలందరూ అలా ప్రా ప్రారంభిస్తూ ఉంటారనమాట. ఇరవై నాలుగవ శ్లోకము. తస్మాదోమిత్యుదాహృత్య యజ్ఞదాన తపఃక్రియాః ప్రవర్తంతే విధానోక్తాః సతతం బ్రహ్మవాదినాం. సో ఇప్పుడు ఏం చేస్తారు, ఓం అన్నది పరబ్రహ్మకి పరబ్రహ్మ యొక్క నామధేయంగా పరిగణిస్తారట. సో ఏదైనా యజ్ఞం కానీ దానం కానీ తపస్సు కానీ ఇలాంటి సత్కర్మలు ప్రారంభించేటప్పుడు ముందుగా ఓం ఓంకారాన్ని ఉచ్చరించి తర్వాత ఆ పనిని పూర్తి చేసే సాంప్రదాయము ఏర్పడిందట. ఎందుకంటే ఆ ఓం అన్నది పరమాత్మ యొక్క శబ్దం కింద ప్రణవం అని అంటాము. యాక్చువల్లీ మనం ఓం అని అన్నిసార్లు అనకూడదు కూడా, ప్రణవము అని పలకాలన్నమాట దానిని. అయితే ఆ పూజలు చేసేటప్పుడు మాత్రం ఉచ్చరించవచ్చు. అలా సత్కర్మ ప్రారంభించేటప్పుడు ఓంకారాన్ని ఓంకారంతో మొదలు పెడతారనమాట. ఇంకా తద్ ఇరవై ఐదవ శ్లోకము. తదిత్యనభిసంధాయ ఫలం యజ్ఞ తపఃక్రియాః దానక్రియాశ్చ వివిధాః క్రియంతే మోక్షకాంక్షిభిః.
ఇంకా ఎవరైతే మోక్షాన్ని మాత్రమే కోరుకుంటారో అలాంటి ముముక్షువులు, వాళ్ళు సాధకులు ఈ ఫలితాన్ని మనసులో పెట్టుకోకుండా తత్ అనే మంత్రాన్ని ఉప ఉచ్చరించి ఈ యజ్ఞాలు, తప తపస్సులు, దానాలు ఇలాంటి క్రియలన్నీ కూడా ఆచరిస్తారట. అయితే ఇక్కడ ఈ అంటే తత్ అంటే అది అని అర్థం అనమాట. ఇది అంటే ఈ సంసారం, ఈ జగత్తంతా. దీనికి భిన్నంగా ఉన్నది ఆ పరబ్రహ్మ ఒక్కటే తత్ అనమాట. సో తత్ అంటే పరబ్రహ్మ అని అర్థం అనమాట. సో ఓం అన్నది ఆయన నామధేయం అయితే తత్ అంటే అది సర్వనామంగా మనం చెప్పచ్చు అని చెప్తున్నారనమాట. సో ఇలాగా ఈ ఓం తత్సత్ అన్నది ఏ రకంగా పరబ్రహ్మని ఏ ఏ కార్యాల్లో ఎప్పుడు ఉపయోగిస్తారు అన్నది ఇప్పుడు చెప్తున్నారు. ఇరవై ఆరవ శ్లోకము. సద్భావే సాధుభావే చ సదిత్యేతత్ ప్రయుజ్యతే ప్రశస్తే కర్మణి తథా సచ్చబ్దః పార్థ యుజ్యతే. ఇరవై ఏడవ శ్లోకము. యజ్ఞే తపసి దానే చ స్థితిః సదితి చోచ్యతే కర్మ చైవ తదర్థీయం సదిత్యేవాభిధీయతే. అంటే యజ్ఞము కర్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, సత్కర్మలన్నీ ప్రారంభంలో సత్ అనే అది బ్రహ్మని సూచించే శబ్దాన్ని అనుసంధానం చేసే మనకి ట్రెడిషన్ ఉందన్నమాట. సత్ అనే శబ్దంలో చాలా విశేషాలు ఉన్నాయి. పూర్వం లేనిది ఏదన్నా కొత్తగా వస్తే కనుక, పుడితే కనుక దాన్ని సత్ అంటారట. అలాగే దోషం లేకుండా యోగ్యమైన దాన్ని కూడా సత్ అంటారు. అలాగే ఏదన్నా ఒక కర్మ, ఒక పని శుభప్రదంగాను శ్రేష్టంగాను ఉంటే నలుగురికి మంచి కలిగించేది, లోక కళ్యాణానికి సంబంధించింది అయితే సత్ అని అంటారనమాట. అలాగే యజ్ఞము, దానము, తపస్సు ఇలాంటివన్నీ నిష్టంగా ఆచరిస్తుంటే అలా ఆ నిష్టను కూడా సత్ అని అంటారనమాట. సో పరమేశ్ యజ్ఞ యజ్ఞము, తపస్సు, దానము వీటన్నిటిని ఆచరణ కోసం కానీ పరమేశ్వరార్పణతో పరమేశ్వరుడికి ప్రీతి గురించి చేసే పనులన్నీ కూడా సత్ అంటారనమాట. అందుకని ఈ శబ్దంలో చాలా గొప్పతనం ఉందట పెద్దలు. అందుకనే దీనిని మూడింటిని అనుసంధానం చేసి ఓం తత్ సత్ అని పరబ్రహ్మని వర్ణిస్తూ ఉంటారట. అంటే పరబ్రహ్మ యొక్క నామధేయం ఓము, తత్ అంటే ఆయన అన్న సందర్భంలో చెప్తూ ఉంటారు, సత్ అంటే మంచి అన్న సందర్భంలో, అంటే ఆ భగవంతుడి ఉనికి ఎక్కడుంటుంది, మంచి పనుల్లో ఉంటుందన్నమాట. సో మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే నామము సర్వ ఏంటంటే నామము, సర్వనామము, ఆయన ఉనికి, ఈ మూడు కూడా ఓం తత్ సత్ అన్న శబ్దాలు తెలియజేస్తాయి అని చెప్పచ్చు అనమాట. ఇరవై ఎనిమిదవ శ్లోకము. అశ్రద్ధయాహుతం దత్తం తపస్తప్తం కృతం చ యత్ అసదిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్య నో ఇహ.
ఇంకా శ్రద్ధ లేకుండా అశ్రద్ధగా చేసే హోమం కానీ, దానం కానీ, తపస్సు కానీ, ఏ కర్మ అయినా కానీ ఆ సత్కర్మ అవదు. అందులో భగవంతుడి ఉనికి ఉండదు. అది అలాంటి కర్మ చేయడం వల్ల ఇహలోకంలోనే కాదు, పరలోకంలోనే కాదు, ఎక్కడా ఏ రకమైన ప్రయోజనం ఉండదు. అందుకే సాత్విక శ్రద్ధతో చేసే కర్మలన్నీ చేసే వాళ్ళకి మాత్రమే పరమేశ్వరుడుకి ప్రీతిపాత్రం అవుతాయన్నమాట. వాళ్ళే వాళ్ళంటేనే ఇష్టం ఉంటుంది. అలాగే ఆయన్ని చేరతాయి కూడా, ఆయన అప్రూవ్ చేస్తారు కూడా. అలాగే భగవంతుడి యొక్క తత్వం కూడా వాళ్ళకే ఎక్కువగా వంట పడుతుందన్నమాట. సో మనందరం కూడా ఈ మూడు అంటే ఈ దానము, యజ్ఞము, తపస్సు ఇలాంటివన్నీ కూడా చేస్తున్నప్పుడు, ఆహారం మొదలుకొని చేసినప్పుడు మనం ఏ లెవెల్లో ఉన్నాము, ఎలాంటి ఆహారం తీసుకున్నాము, ఇక్కడ కృష్ణ పరమాత్మ మనకు చెప్పిన ఇచ్చిన నాలెడ్జ్ ప్రకారం, ఇన్ఫర్మేషన్ ప్రకారం మనల్ని మనం ఇంట్రాస్పెక్ట్ చేసుకుని సాధన ద్వారా సత్వగుణ ప్రధానమైన ఆ లక్షణాలు అలవర్చుకోవడానికి ప్రయత్నించాలన్నమాట. ఆ రకంగా సత్వగుణ ప్రధానమైన పద్ధతుల్లో చేయడానికి ప్రయత్నించాలి. ఇక్కడతో మన ఈ పదిహేడవ అధ్యాయము పూర్తయింది. శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే Shraddhatraya విభాగయోగో నామ సప్తదశోధ్యాయః.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.